టోఫెల్ పరీక్ష ఇక రెండు గంటల్లోపే. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు కొత్త నిర్ణయం. విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్న విద్యార్థులపై ఒత్తిడి తగ్గించేందుకు టోఫెల్ పరీక్షను రెండు గంటల లోపే నిర్వహించాలని నిర్ణయించినట్లు టోఫెల్ సంస్థ గ్లోబల్ హెడ్ ఒమర్ చిహాన్ తెలిపారు. విద్యార్థులు ఇష్టంగా, మరింత ప్రశాంతంగా పరీక్ష రాయాలనుకున్నదే తమ లక్ష్యమన్నారు. భారత్ నుంచి ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్తూ విద్యార్థులు సంఖ్య ఏటా పెరుగుతోంది. రెండు వేల ముప్పై నాటికి అది ఐదు లక్షలకు చేరే అవకాశం ఉన్నట్లు తెలిపారు. విశ్వవ్యాప్తంగా ఎక్కడ ఎలాంటి చిన్న పొరపాటు జరగకుండా అత్యంత కట్టుదిట్టంగా ఈ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఎవరైనా ఇతరులు టోఫెల్ పరీక్ష పాస్ చేస్తామని, లేకుండా అర్హత పరీక్ష ధృవపత్రం ఇస్తామంటే నమ్మొద్దని సూచించారు. బుధవారం హైదరాబాద్ పర్యటకు పర్యటనకు వచ్చిన ఒమర్ చిహాన్ టోఫెల్ పరీక్ష తీరుతెన్నులు, మార్పులు చేర్పులపై ఈనాడుతో ముఖాముఖి మాట్లాడారు. ఆంగ్ల భాష అర్హత పరీక్షలతో పాటు ఇతర పరీక్షల నిర్వహణలో ప్రస్తుతం ఎలాంటి ధోరణి సాగుతోంది? టోఫెల్ సహా ఇతర పరీక్షల నిర్వహణలో విశ్వ విశ్వవ్యాప్తంగా సమూల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తున్న విద్యార్థులు తెలివితేటలకు, ఆలోచనల విధానాలకు నిర్వహిస్తున్నారు. అమెరికాలో, ఐరోపా దేశాల్లో విద్యార్థులు చదువుకున్న సబ్జెక్టులతో పాటు వారి ఐచ్ఛికాంశాలు సంబంధించిన ప్రశ్నలు కూడా ఇస్తున్నారు. ఆన్లైన్ విధానంలో ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష నిర్వహణ నిర్వహిస్తున్న తాజా పరిస్థితుల నేపథ్యంలో ఏవైనా మార్పులు చేర్పులు చేస్తున్నారా? ఆంగ్ల భాషలో నైపుణ్యం సాధించేందుకు పరీక్షలు నిర్వహిస్తూ గతంలో మూడు గంటల పాటు నిర్వహించే పరీక్షను విదేశాలకు వెళ్తున్న విద్యార్థుల మనోభావాల పరిగణలోకి తీసుకుని రెండు గంటల్లోపే రాసేలా మార్పులు చేశాం. ప్రతి విద్యార్థి గరిష్టంగా నూట పదహారు నిమిషాల్లో పరీక్ష పూర్తి చేయాల్సి ఉంటుంది. విదేశాల్లో చదువుకోవడానికి వెళ్లే వారికి టోఫెల్ ఎగ్జామ్ అని చెప్పి ఈ కండక్ట్ చేసిన వాటికి ఇంతకుముందు మూడు గంటలు ఉండేది, మరి దాన్ని రెండు గంటలు పెంచిండ్రు. ఒక గంట సేఫ్ అయిపోయింది. మరి దీన్ని మీరు వినియోగించుకోండి.